Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో aloo katli చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం బంగాళదుంపతో ఎక్కువగా కుర్మా, ఫ్రై, ఉల్లికారం ఇలా చేస్తూ ఉంటాం కదండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం కారంగా ఉండి చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, పుల్కా ఇలాంటి వాటికి తినచ్చు. ఆలూ కత్లీకి బంగాళదుంపలు అర కేజీ తీసుకున్నానండి. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. అలాగే పల్చగా ఉండకూడదు, కొంచెం మందంగానే ఉండాలి. పల్చగా ఉంటే ముక్కలు ముక్కల కింద అయిపోయి అంత బాగుండదు. ముందుగా ఈ కూరలోకి మసాలా చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అర స్పూన్ సోంపు, అర స్పూన్ జీలకర్ర, 5 ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ కూరకి అసలైనది ఇదేనండి. సోంపు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తని పొడిలాగా అవసరం ఉండదు. కూరకి మసాలా తయారైంది కదా, ఇప్పుడు కూర చూద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పావు స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ కొంచెం కొత్తగానే ఉంటాయి. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టమాటో ముక్కలు వేసుకోవాలి. టమాటో ముక్కలు ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. నేను మీడియం సైజ్ టమాటోలు 2 తీసుకున్నాను. ఇవి ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా అవసరం ఉండదు. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా ఉంటాయి. చూడండి, లైట్గా మగ్గినాయి కదా. ఇలా మగ్గాక మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 2 కాయలు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా కారం ఉంది కదండి, అదంతా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి, కాస్త పచ్చివాసన పోయే వరకు. ఇంకా ఇందులో ప్రత్యేకంగా కారం కానీ గరం మసాలా కానీ ఇవేమీ అవసరం ఉండదు. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా, పచ్చిమిర్చి ఇవే సరిపోతాయి. చూడండి, ఇలా బాగా మగ్గినాయి కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పట్టవండి, చూసి వేసుకోవాలి. అంతగా తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. ఇలా నీళ్లు పోసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి కూడా పెద్ద టైం పట్టదు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. అడుగు అంటకుండా ఉంటుంది, సమానంగా ఉడుకుతాయి. ఇది గ్రేవీలా రాదండి, డ్రైగానే ఉంటుంది. side dish గా చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా పూర్తిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
ఇది ఇలా బాగా ఉడికాక చివరిగా ఒక స్పూన్ కసూరి మేతి. కసూరి మేతి అంటే ఎండు మెంతాకు ఉంటుంది కదండి, అది చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి వేసాక ఇంకా ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదు, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, aloo katli తయారైంది. చాలా చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, పుల్కా ఇలాంటి వాటికి తినొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.